హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు 2 ఉల్లిపాయలతో టేస్టీ రైస్ రెసిపీని చూపిస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలనో అర్థం కాకపోతే ఇంట్లో ఉన్న 2 ఉల్లిపాయలతో ఇలా రైస్ని ట్రై చేయండి. 4-5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. రోజు తినేదానికంటే ఒక 2 ముద్దలు ఎక్కువే తింటారండి, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకుంటున్నాను. మీకు నెయ్యి తీసుకోవడం ఇష్టం లేదు అంటే నెయ్యి ప్లేస్లో మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె బాగా వేడయ్యాక మీడియం సైజ్ 2 ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 5-6 వెల్లుల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీకు ఇలా వెల్లుల్లిపాయలు ముక్కల కింద వేసుకోవడం ఇష్టం లేదు అంటే కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని రెండు కలిసేలాగా ముందుగా ఒకసారి మిక్స్ చేయండి. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలను బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేగితే రైస్ అంత రుచిగా ఉంటుంది. ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లోకి పావు స్పూన్ అంత పసుపు, 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, ఇందులోనే పావు స్పూన్ మిరియాల పొడిని కూడా వేసి ఈ మసాలాలన్నీ ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలాగా మిక్స్ చేయండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకును ఒక అర నిమిషం పాటు వేగనివ్వండి. ఇలా కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత 3 పండుమిరపకాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. మీ దగ్గర పండుమిరపకాయలు లేవు అంటే పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ఈ పండుమిరపకాయలు కొత్తిమీరను ఒక అర నిమిషం పాటు వేపుకోండి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లను వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు వేసి ఉడికించుకుంటే ఉల్లిపాయ ముక్కలకు మనం వేసిన మసాలాలన్నీ బాగా పడతాయి. అలాగే రైస్ వేసి మిక్స్ చేసినప్పుడు మసాలా ఫ్లేవర్ అలాగే ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందండి. నీళ్లు వేసాక కలుపుతూ ఉన్నామంటే చూడండి, ఈ విధంగా దగ్గరగా వచ్చేసి బాగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి 2 కప్పుల రైస్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ వేసుకొని మిక్స్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేసుకోండి. బాస్మతి రైస్ అయితే కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుందని నేను బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను.
రైస్ వేసాక మనం వేసిన మసాలాల ఫ్లేవర్ అలాగే ఉల్లిపాయల ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు కలుపుతూ రైస్ని వేపుకోండి. బాగా మిక్స్ చేశాక మనం వేసిన ఉప్పు కారాలు రైస్కి సరిపోయాయా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే సరిపడా వేసుకొని మిక్స్ చేసుకోండి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, మరొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేస్తున్నాను. మీకు కారం తక్కువైనా కూడా ఈ స్టేజ్లో కొంచెం కారపొడిని వేసుకొని మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఈ రైస్ కొంచెం స్పైసీగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఉప్పు కారాలు చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును వేసుకొని కొత్తిమీర అంతా కూడా రైస్లో కలిసేలాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. ఈ రైస్ మనం ఊరికే తిన్నా బాగుంటుంది, లేదా రైతాతో తిన్నా, రైస్ పైన కొంచెం నిమ్మరసం పిండుకొని పక్కన ఆనియన్ ముక్కలు పెట్టుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి, ఈసారి మీకు వంట చేయడానికి టైం లేకపోయినా కూరగాయలు ఏమీ లేకపోయినా 2 ఉల్లిపాయలతో ఈ విధంగా రైస్ని అయితే మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.